Hi friends, welcome back to Sri kitchen. ఈరోజు అవిసె గింజలతో లడ్డు చేయబోతున్నాను. ఈ అవిసె గింజలు హార్ట్ బ్లాక్స్ అవ్వకుండా ఉండడానికి, హెయిర్ గ్రోత్కి, స్కిన్ గ్లోయింగ్కి చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. కాజు, బాదం, పిస్తా. ఫ్లేవర్ కోసం ఇలాచీ తీసుకుంటున్నాను. ఈ అవిసె గింజలు అనేవి చేదుగా ఉంటాయి, అందుకే మనము నువ్వులు తీసుకోవడం వలన దానిలో ఉండే చేదు అనేది పోతుంది. ఫస్ట్ అయితే కళాయి తీసుకొని, కళాయి హీట్ అయ్యాక అవిసె గింజలను వేసుకోవాలి. 2 నిమిషాలు వేడయ్యాక స్పూన్తో తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన అవిసె గింజల లోపల ఉన్న పచ్చితనం అనేది బయటికి పోతుంది. నువ్వుల్ని కూడా అదేవిధంగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పిస్తా తీసుకొని దానిపైన ఉన్న పొట్టుని తీసి పెట్టుకోవాలి పక్కన. కళాయిలో నెయ్యి వేసి షుగర్ బెల్లం లేకుండా ఖర్జూరం పేస్ట్తో ఈ లడ్డు చేస్తున్నాను. ఈ ఖర్జూరం పేస్ట్ని నెయ్యిలో వేయించుకోవాలి. చల్లారాక ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న అవిసె గింజలు, నువ్వులు వేసుకొని ఒక్కసారి బరకగా తిప్పుకోవాలి. ఈ పౌడర్లోనే నెయ్యిలో వేయించుకున్న కాజు, బాదం, పిస్తా, ఇలాచి వేసుకొని మళ్ళీ ఒకసారి పౌడర్లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఖర్జూరం పేస్టులో వేసి లడ్డూలాగా చేసుకోవాలి. లడ్డూలాగా చేయడానికి ఈ ఖర్జూరం పేస్ట్ సరిపోకపోతే నెయ్యి వేస్తూ రౌండ్గా లడ్డూలాగా చేసుకోవాలి. వీటిని కాజుతో గార్నిషింగ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, హెల్దీ అండ్ టేస్టీ అయిన అవిసెల లడ్డు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
You watch my video, subscribe my channel.